నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే నెక్స్ట్ది మనకి థర్టీ ఎయిట్ వచ్చేసి కంటిన్యూషన్ చూడండి. నేను ఒకదానొకటి ఒకటి వీడియోలు కంటిన్యూషన్ పెడతానండి, చూడండి. మీకు చక్కగా పేజీ నెంబర్తో సహా చూపిస్తూ చెప్తున్నాను, మీకు బాగా ఉపయోగపడతాయి. స్త్రీ కామాన్ని సంపూర్ణంగా తీర్చలేడా పురుషుడు? నాగ్ని స్తృప్యతి కాష్టానాం నాపగానం మహోదధిః నాంతకః సర్వభూతానాం నా పుంసాం వామలోచన. అగ్ని ఎంత భక్షించినా ఇంకా మిగిలే ఉండును. పూర్తిగా అగ్నిని భక్షించడం ఎవరి తరము కాదు. ఎన్ని వర్షములు తుఫానులు వచ్చినా సముద్రం పెరగదు. యముడు ఎంతమంది ప్రాణాలను తీసుకెళ్తున్నా ఇంకనూ ప్రాణులెట్లు ఉందురో అలాగే స్త్రీ యొక్క కామాన్ని పురుషుడు ఎంత తీర్చినా ఇంకనూ ఆమెలో కామకోరిక మిగిలే ఉంటుంది. అది అండి దానికి సంబంధించిన మీనింగు. ముప్పై తొమ్మిదోది శాకటాయన ఋషి సూక్తి. కామక్రోధములే నరకద్వారములని నిశ్చయింపుము. నెక్స్ట్ నలభైయోదండి, తిరుమల శ్రీవారి హస్తాలు అలా ఎందుకుంటాయి? తిరుమల స్వామిని దర్శించిన వారందరికీ స్వామి హస్తాలు ఉండే తీరు గమనంలోనే ఉండి ఉంటుంది. స్వామి హస్తాలు నేలను చూపుతున్నట్టు ఉంటాయి. ఆ భంగిమకు అర్థం తన పాదాలను శరణ్యంగా భావించిన భక్తులకు, దర్శించిన భక్తులకు లేమి ఉండదని పరమార్థం. ఇదే విషయం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా ఉంటుంది. ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు స్వామివారిని ఆపాదమస్తకం తనివి తీరా చూడండి. స్వామి కనిపించగానే కనులు మూసుకోకుండా ఆయన్నే చూస్తూ ముందుకు కదలండి. ఫార్టీ వన్ చూడండి, శాలగ్రామములు ఎంతటి శక్తివంతమైనవి? ఎరుపు శాలగ్రామం వచ్చేసి సామ్రాజ్య పదవి ప్రాప్తము. తెలుపు శాలగ్రామము ఐహిక అవసరాలను తీరుస్తుంది. పసుపు శాలగ్రామము లక్ష్మీ స్థానము, అపార సంపదల ప్రాప్తి. బూడిద రంగు శాలగ్రామం ధనంతో కూడిన పేరు ప్రఖ్యాతలు. ముదురు రంగు శాలగ్రామం ఈ శాలగ్రామములను పూజించరాదు. ముదురు రంగు శాలగ్రామంని. ఇది అండి శాలగ్రామములు. ఇలా మనం ఒక్కొక్కటిగా తెలుసుకుంటే కొన్ని కొన్ని మనం ఈ తాళపత్ర నిధిలోని రహస్యాలు అసలు ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నది అర్థమవుద్ది అనే ఉద్దేశంతో నేను ఇలా వీడియోలు అప్లోడ్ చేస్తున్నానండి. మంచిగా అందరూ ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అమూల్యమైన సమయాన్ని మీరు కూడా ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటారని, ఇవన్నీ కూడా మీరు పిల్లలకి నేర్పిస్తారని మంచిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.